శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ వైశాఖ శుద్ధ సప్తమి, జ్యేష్ఠ శుద్ధ దశమి ఈ రెండు తిథులని గంగా అవతార తిథులుగా పరిగణించి గంగోత్పత్తి పర్వదినం జరుపుకోవటం మన భారతీయుల సంప్రదాయం. ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి అండి. ఈరోజు గంగాదేవి అవతరించిన రోజని మన భారతీయులు జరుపుకుంటారు. మన భారతీయులకు నది అంటే గంగా నదియే. మన ఆధ్యాత్మిక భావనలకు, భౌతిక జీవనానికి ఈ భగీరథి వారధి కట్టింది. ఎవరు ఎక్కడ ఏ నీటితో స్నానం చేస్తున్నా గంగను స్మరిస్తాం. జీవితంలో ఒక్కసారైనా గంగా స్నానం చేయాలని తపిస్తాం. పతిత పావని గంగా భవానీతో భారతీయుల అనుబంధం విడదీయరానిది. గంగే త్వం పరమాత్మా చ శివస్తుభ్యం నమః శివే. అది గంగోత్రి ప్రాంతం. అక్కడ గంగాదేవికి విష్ణు తులసి దళాలను భక్తితో సమర్పించి పూజించి నమస్కరించే ప్రాంతం. గంగ ఉద్భవించిన ప్రదేశాన్ని గంగోత్రి లేదా గంగోద్భవ క్షేత్రం అని అంటాము. గంగా నది మహత్యంను గురించి ఋగ్వేదము, రామాయణము, భారతము, మహాభాగవతము, అగ్ని, మత్స్య, స్కంద, వాయు, వామన, విష్ణు, నారదాది పురాణాలలో కూడా వర్ణించబడి ఉందని పెద్దలు చెప్తారు. మన భారతీయులకు నది అంటే గంగా నదియే. ఆధ్యాత్మిక భావనలకు, భౌతిక జీవనానికి మనము గంగా నదిని ఎప్పుడు స్నానం చేసినా గంగా గంగా అని స్మరిస్తూ స్నానం చేయటం మన ఆచారం. గంగోద్భేదం సమాసాద్యం త్రిరాత్రి పోషితో నరః వాజపేయ మవాప్నోతి బ్రహ్మభూతో భవేత్ సదా. అంటే గంగ ఉద్భవించిన చోట 3 రాత్రులు ఉపవాసం చేసి గంగా స్నానం చేసిన వారికి వాజపేయ యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది, బ్రహ్మత్వాన్ని పొందుతారు. గంగ సకల జలరాశికి ప్రాముఖ్యమైనది. సకల కలుషభంగే స్వర్గ సోపాన సంగే తరళతర తరంగే దేవి గంగే ప్రసీద. అమరులను విహరించే స్థలమైన హిమగిరిలో సమున్నత శృంగం పైన వెలిసి మంచి శిలలు కరిగి పరమాత్మ స్వరూపంగా దివ్య జలధారగా గంగ ప్రవహిస్తోంది. ఈ గంగా దివ్య జలధారే ధరిత్రిని పవిత్రం చేస్తున్న గంగోత్రి గంగోద్భవ క్షేత్రం. అంటే గంగ దిగి వచ్చిన చోటే గంగోత్రి. భారతీయ సంస్కృతికి అనంత ఆధ్యాత్మిక భావనా పరంపరకు స్ఫూర్తిదాయని ఈ నదీమ తల్లి. గంగోత్రిలో నదిగా పుట్టిన గంగ సర్వ పాపాలను పోగొట్టి కోల్కతా వద్ద సాగరంలో సంగమిస్తుంది. గంగా స్నానం చేస్తే త్రివిధ పాపాలు హరించబడతాయి. గంగోత్పత్తి అంటే గంగ అవతరణం అని అర్థం. గంగోత్పత్తి వైశాఖ శుద్ధ సప్తమి రోజు జరిగిందని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. కొన్ని పురాణాలు జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు హస్త నక్షత్రయుక్త బుధవారం జరిగిందని కొన్ని పురాణాలు చెబుతాయని పెద్దలు చెప్తారు. గంగా దశహర అని కూడా అంటారు. గంగాధరో హరస్పోసి విష్ణురంభోతి మందిరః బ్రహ్మజలజ సంభూతః తస్మాత్ సర్వాధికం జలం. అంటే పరమశివుడు గంగను స్వతహాగా ధరించాడు. గంగ ఈశ్వరునికి అత్యంత ప్రియమైనది. గంగాజలం మహాప్రీతికరం. తన తలపై గంగను ధరించాడు. అందుకే గంగాధరుడయ్యాడు. మహావిష్ణువు క్షీరాబ్దిని ఇంటిగా చేసుకున్నాడు. బ్రహ్మ జలం నుండి పుట్టిన కమలంలో ఉంటాడు. సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణో పాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయిని. శ్రీమన్నారాయణుడు వామనుని రూపంలో బలిచక్రవర్తి దగ్గర 3 అడుగులు దానంగా పుచ్చుకొని త్రివిక్రమైన తన పాదంతో బ్రహ్మాండాలను కొలిచాడు. ఒక పాదం బ్రహ్మలోకం చేరగా అక్కడ బ్రహ్మ శ్రీమన్నారాయణ చరణమును తన కమండలంలోని దివ్య జలంతో ప్రక్షాళన చేశాడు. ఆ దివ్య పాదముల నుండి ప్రభవించిన తీర్థమే గంగ. ఆ గంగను ధరిత్రి మీదకు తెచ్చిన ఘనుడు భగీరథుడు. భగీరథుడు ఈ భూమి మీదకి గంగామాతను తీసుకువచ్చాడు. సగర చక్రవర్తి వంశంలో జన్మించిన భగీరథుడు తన పూర్వీకుల పుణ్యలోకాలను కలిగించాలని తలంచి గంగ కోసం బ్రహ్మం గూర్చి తపస్సు చేస్తాడు. బ్రహ్మ మెచ్చి వరాన్ని ప్రసాదిస్తాడు. గంగ అభయమిచ్చింది. గగనతలం నుంచి మహోద్ధృతంగా వచ్చి పడే జలధార ఝురిని భూమి భరించలేదు అని గంగ భగీరథునితో అన్నది. పట్టు వదలని భగీరథుడు కరుణాసముద్రుడై పరమేశ్వరుని గూర్చి తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నమై గంగను దివి నుండి భువికి రమ్మన్నాడు. అమరలోకం విడిచి బయలుదేరింది గంగ. గగనతలం నుండి మహావేగంగా వడివడిగా దూకుతూ అనంత జలరాశిని కైలాసనాథుడు తన జటాజూటంలో బంధించాడు. గంగ సుడులు తిరుగుతూ గంగాధరుడి శిరస్సుపై నిలిచిపోయింది. భగీరథుడి విన్నపం విని కైలాసనాథుడు గంగను విడిచాడు. ఉబికి ఉప్పొంగి పొరలిన గంగ హిమగిరి శిఖరం తొలిసారిగా జాలువారింది. సీత, అలకనంద, చక్షు, భద్ర అనే నాలుగు పాయలుగా చీలి నాలుగు దిక్కులా ప్రవహించింది. అలకనందధార హేమకూట పర్వతం దాటి మహావేగంగా వడివడిగా పరుగెడుతూ జహ్ను మహర్షి ఆశ్రమంలో ప్రవేశించింది. జహ్ను మహర్షి ఆశ్రమం గంగపాలైంది.
కోపగించిన జహ్ను మహర్షి గంగా ప్రవాహాన్ని ఆచమనం చేశాడు. అంటే మింగివేశాడు. వెంటనే భగీరథుడు ఆ మునిని ప్రసన్నం చేసుకున్నాడు. గంగ జహ్ను మహర్షి చెవి నుండి బయటకు వచ్చి జాహ్నవిగా ఉరకలు పెడుతూ ముందుకు సాగి భగీరథుని వెంట పాతాళలోకం చేరి భస్మీభూతులైన సగరపుత్రులను తరింపజేసింది. దుర్భేద్యమైన పర్వతాలను ఛేదించి గంగను సమతల భూమికి తెచ్చిన ఘనత భగీరథుడికి కలిగింది. అందుకే గంగా భగీరథిగా పిలువబడుతుంది. గంగోత్రి నుండి త్రుళ్ళి దూకిన పావని గంగా భవాని భూమికి దిగిన చోటు కనుక హరిద్వారం గంగాద్వారం అని పిలుస్తాము. ఈ ద్వారం స్వర్గద్వారంగా సమానమైంది. హరిద్వార్లో గంగా స్నానం చేసిన వారికి కోటి తీర్థాలలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది అని పెద్దలు చెప్తారు. ఈ క్షేత్రంలో గంగా స్నానం చేసిన వారికి పుండరీక యజ్ఞ ఫలం లభించగలదు. ఇక్కడ ఒక రాత్రి నివసించిన వారికి వాజపేయ గోదానాలు చేసిన పుణ్యఫలం సంప్రాప్తిస్తుంది. గంగామాత ఈరోజు దివి నుండి భువికి వచ్చిన రోజు కాబట్టి గంగామాతను తలుచుకుందాం. గంగా గంగా గంగా. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.